Ramagundam commissionerate పరిధిలో రోజురోజుకి గంజాయి రవాణా అమ్మకాలు పెరిగి ఎక్కువ మంది యువకులు దానికి బానిసలై చెడిపోతున్నారని గోదావరిఖని ఏసీపీ ఆవేదన వ్యక్తం చేశారు. రామగుండం పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ ఆధ్వర్యంలో గోదావరిఖని 2 టౌన్ పోలీస్ స్టేషన్ నందు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎయిటింగ్లైన్ కాలనీ మరియు కమాన్పూర్ పరిసర ప్రాంతాలలో గంజాయి అమ్మకాలు పెరిగి యువత గంజాయికి అలవాటు పడి చెడిపోతుందని గోదావరిఖని 2 టౌన్ పోలీస్ దృష్టికి రాగా పై అధికారుల సూచనల మేరకు అట్టి గంజాయికి అలవాటు పడిన వారిపై నిఘా పెట్టి వారి ద్వారా మొత్తము 17 మంది నిందితులను అరెస్టు చేసి గోదావరిఖని 2 టౌన్ మరియు కమాన్పూర్ పోలీస్ స్టేషన్లలో 3 కేసులు నమోదు చేసి వారి వద్ద నుండి 3 కిలోల 427 గ్రాములు అనగా 85,675 రూపాయల గంజాయిని స్వాధీనపర్చుకున్నామన్నారు. గంజాయి రవాణాకు నిందితులు వాడిన ఒక యమహా బైక్, 16 సెల్ ఫోన్లను కూడా స్వాధీనపరుచుకున్నామన్నారు. ఇట్టి 17 మందిలో 9 మంది గంజాయి అమ్మేవారు, 4 మంది గంజాయి వాడేవారు, 2 డీలర్లు, ఒకతను కొరియర్ కాగా ఒకతను గంజాయిని పండించేవాడు ఉన్నారన్నారు. గంజాయి తాగే వారి దగ్గర నుండి గంజాయి పండించే వారి వరకు అందరినీ పట్టుకోవడం జరిగిందని ఏసీపీ గోదావరిఖని మడత రమేష్ తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో Godavarikhani 2 town inspector B Ravinder, Kamanpur SI M Chandrasekhar, ఎస్ఐలు CH Sanath Kumar, S Venkatesh, Godavarikhani 2 town police సిబ్బంది పాల్గొన్నారు. ఇట్టి గంజాయిని పట్టుకోవడంలో కృషి చేసిన గోదావరిఖని 2 టౌన్, కమాన్పూర్ పోలీస్ సిబ్బందిని గోదావరిఖని ఏసీపీ రివార్డులు ఇచ్చి అభినందించారు.
సో ఈ నెల 1వ తారీఖు నాడు మనము ఇక్కడ గోదావరిఖని 2 టౌన్ పరిధి లోపల ఒక గంజాయి కేసు నమోదు చేసి నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. ఆ కేసులో భాగంగా తదుపరి పరిశోధన లోపల మేము మా టీం 2 టౌన్ సిఐ గారు, తర్వాత కమాన్పూర్ ఎస్ఐ గారు, తర్వాత 2 టౌన్ ఎస్ఐలు అందరం కలిసి వీళ్ళను 2 టీములుగా చేసి దాంట్లో పూర్తి లోతుగా పూర్తి స్థాయిలో పరిశోధనలో భాగంగా మేము మళ్ళీ ఇంకొంతమందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో మొత్తం ఈ 3 కేసుల లోపల మొత్తం కలిపి 17 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ 17 మంది లోపల 9 మంది ఇక్కడ వివిధ ప్రాంతాల లోపల గంజాయి అమ్మకం చేసేవాళ్ళు 9 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకొక ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులు ఇద్దరు గంజాయి తీసుకొచ్చి అంటే బయట ప్రాంతాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్మే వాళ్ళని ఒక ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక వ్యక్తి గంజాయి ఆదిలాబాద్ జిల్లాలో గంజాయి పండించే వ్యక్తిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇవి చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్. దీంట్లో ముఖ్యమైన ఇద్దరు వ్యక్తులు రూట్ శివ, గుడిసెల శివ అంటే రూట్ శివ, ఇతను మన దగ్గర మన ప్రాంతం లోపల చాలా రోజుల నుంచి బయట ప్రాంతాల నుంచి వెళ్ళి గంజాయిని తీసుకొచ్చి ఇక్కడ స్థానిక వ్యక్తులకు రకరకాలైన క్వాంటిటీస్ లోపల అమ్మి ఇక్కడ దాన్ని ఒక వ్యవస్థగా ప్రయత్నం చేయడం లోపల దాన్ని ఆ రూట్ శివను కూడా అరెస్ట్ చేసి ఈరోజు జైలుకు పంపడం జరిగింది. ఈ సందర్భంగా మేము 17 మందిని అరెస్ట్ చేసినాము. దాంట్లో మొత్తం 3 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ రూట్ శివ ఎవరి దగ్గర అయితే తీసుకొస్తాడో ఆదిలాబాద్ జిల్లా లోపల అక్కడికి వెళ్తే ఆయన పేరు గాదిగూడ మండల్, ఆదిలాబాద్ జిల్లా లోపల కోవా నాగారావు అనే వ్యక్తి అక్కడ తన పొలం లోపల గంజాయి పండించి అతను వివిధ వ్యక్తులకు వివిధ ప్రాంతాలకు సప్లై చేస్తూ ఉంటాడు. ఈ శివ ద్వారా ఆ వ్యక్తిని కూడా మనం ట్రేస్ చేసి అతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర కూడా కొంత గంజాయిని స్వాధీనం చేసుకొని ఈరోజు అందరినీ రిమాండ్కి పంపడం జరిగింది. ఈ సందర్భంగా ఈ గంజాయి పండించే వ్యక్తుల మీద మేము చాలా చట్ట ప్రకారం చాలా కఠినమైన చర్యలు తీసుకోబోతా ఉన్నాం. ఎవరైతే పండించే వాళ్ళు ఉన్నారో వాళ్ళకు సంబంధించిన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కు, సంబంధిత రెవెన్యూ డిపార్ట్మెంట్కు కూడా లేఖలు రాస్తాం. లేఖలు రాసి వాళ్ళు దానికి సంబంధించిన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరెవరైతే ఇక్కడ ఉన్నారో ఇంకా ఇది ఇంతటితో ఆగిపోదు. దీన్ని ఇదే స్థాయిలో కంటిన్యూ చేసి గోదావరి కనిని గంజాయి లేని ప్రాంతంగా చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తాం.
రెండు మూడు కేసుల్లో కూడా ఉన్నాడు సార్. బాగానే వెంకటస్వామి, వెంకటస్వామి, ఏ టైం అయినా ఇమ్రాన్ పంపిస్తే 2-5 నిమిషాల లోపు సార్ మీకు.